అందరికీ నమస్కారం అండి. నా పేరు సారిక. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు బాధ్యతలో హక్కు. ఈ కథ మొత్తం అండి కూతుర్లు, కొడుకులు, ఆస్తులు, బాధ్యతలు, కూతుర్ల పెంపకం, కొడుకుల పెంపకం, వీటన్నిటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. చాలా బాగుంటుంది కదా. ఇక కథలోకి వెళ్ళిపోతే, కూతురన్నా కొడుకన్నా ఒకటే, తేడా ఏం లేదు అనడం మాటల వరకే. మనస్ఫూర్తిగా ఎంతమంది అలా భావిస్తున్నారన్నది గ్యారంటీ లేదు. కృతి గొంతు విని కాఫీ పట్టుకెళ్తున్న తన తల్లి వసంత గుమ్మం దగ్గరే ఆగిపోయింది. నువ్వు అయితే అలా అనుకోనక్కర్లేదు. మీ ఇంట్లో నిన్నెలా చూస్తారో మేం చూస్తూనే ఉన్నాంగా. మన చిన్నప్పటి నుంచి మీ తమ్ముడికి నీకు మధ్య ఎప్పుడూ ఏ డిఫరెన్స్ లేదుగా, కృతి ఫ్రెండ్ రేష్మ అంది. మిగిలిన తన స్నేహితులంతా నవ్వుతూ తలూపారు. నేను అలాగే అనుకున్నా. మా ఇంట్లో మా ఇద్దరి మధ్య ఎలాంటి తేడా లేదు అనే అనుకున్నా. కానీ పెళ్ళయ్యాక తెలుస్తోంది, ఆడపిల్ల అంటే ఎంతైనా పరాయిదే అన్న ఫీలింగ్ మా పేరెంట్స్కి ఉందని. కొంచెం బాధగా వినిపిస్తున్న కృతి మాటలకి స్థాణువులాగా నిలబడిపోయింది ఆమె తల్లి వసంత. ఏంటమ్మా ఇక్కడే ఉండిపోయారు? పనిపిల్ల యాదమ్మ పిలుపుకి తేరుకుంది వసంత. కృతి ఫ్రెండ్స్ వచ్చారు, ఇది ఇచ్చే వాళ్ళకి, నాకు పనుంది. ట్రే యాదమ్మకు ఇచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది. షాకింగ్గా ఉంది వసంతకి. తన చెవుల్ని తానే నమ్మలేకపోతుంది. నిజంగా కృతినా అలా అన్నది? తను సరిగ్గానే విన్నదా? ఏం తేడా కనిపించింది కృతికి? అలాంటి తేడా ఏది కృతికి అనిపించకూడదని పుట్టినప్పటి నుంచి తనని ప్రిన్సెస్ లాగే చూసుకుంటూ వచ్చాం కదా. అయినా ఎందుకలా అనిపిస్తోంది? వసంతకి గతమంతా గుర్తుకొస్తోంది. ఇప్పుడు వసంత గారి గతంలోకి వెళ్ళిపోదామండి. అమ్మ, నేను అక్క కూడా బస్ ఎక్కి కాన్వెంట్కి వెళ్తాం అన్నయ్యలతో పాటు. స్కూల్ యూనిఫామ్ వేసుకొని షూస్ కట్టుకుంటున్న అన్నల్ని చూసి ఆశగా అడిగింది ఎనిమిదేళ్ల వసంత. ఆడపిల్లల్ని కూడా మగపిల్లలతో సమానంగా కాన్వెంట్కి పంపాలంటే మాటలా తల్లి? వాళ్ళిద్దరికీ ఫీజులు కట్టేసరికి మాకు దేవుళ్ళు కనపడుతున్నారు. అక్క చూడు, చక్కగా ఏం మాట్లాడకుండా వెళ్తోంది కదా గవర్నమెంట్ బడికి. అయినా చదువుకోవడానికి ఏ బడైతే ఏమిటి? విసుక్కుంది అమ్మ. అయితే అన్నలిద్దరినీ కూడా మాతో మా బడికే పంపు, చదువుకోవడానికి ఏదైతే ఏమన్నావుగా? ఉక్రోషంగా అంది వసంత. వాళ్లతో మీకు పోలికేమిటే? వాళ్ళు మగపిల్లలు, చదువుకొని ఉద్యోగాలు చేయాలి. మీరేం చేస్తారు? ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళేలాలా? త్వరగా అన్నాలు తిని బయలుదేరండి. లలిత, కంచాలు పెట్టు, పెద్ద కూతుర్ని పురమాయించింది వసంత వాళ్ళమ్మ.
నాకు వేడన్నం కావాలి, ఈ చద్దన్నం మజ్జిగ వద్దు మొరాయించింది వసంత. దీంతో పెద్ద తలనొప్పి అయిపోయింది. అన్నిటికీ మగపిల్లలతో పోటీ. నోరు మూసుకొని తిను, లేకపోతే మానేయ్. నేను మీ అమ్మలాగా సాగదీస్తూ కూర్చోను. లలిత, అన్నలకి ఈ వేడి అన్నం పెట్టి పెరుగు వెయ్యి. మీ ఇద్దరు చద్దన్నం తిని బయలుదేరండి. నాన్నమ్మ అరుపుకి కిక్కురుమనుకుంటూ కంచం దగ్గర కూర్చుంది వసంత. ఇప్పుడు వసంత కొంచెం పెద్దదైందండి. అప్పుడే పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు అక్క, ఇంకా చదివే పూర్తి కాకుండా? నిశ్చితార్థానికి రెడీ అవుతున్న లలితను చూస్తూ అడిగింది వసంత. మంచి సంబంధం చేసుకోమన్నారుగా, ఇంకెందుకు ఇప్పుడు ఈ ఆలోచనలు? నిర్లిప్తంగా అంది లలిత. చెప్పొచ్చుగా అక్క, ఎంత మంచి మార్కులు వచ్చాయి నీకు. అన్నయ్య అన్నయ్య ఇంటర్ తప్పినా మళ్ళీ నానా తంటాలు పడి ఇంజనీరింగ్లో చేర్చారు. నీకు చాలా మంచి మార్కులు వచ్చాయి, సీటు వస్తుంది మంచి కాలేజీలో, గట్టిగా అడుగు ఆవేశంగా అంటున్న పద్నాలుగేళ్ల వసంతని జాలిగా చూసింది లలిత. పిచ్చిదానా, అడిగి లేదనిపించుకోవడం తప్ప చిన్నప్పటి నుంచి ఏదన్నా కోరుకున్నది దొరికిందా మనకి? ఆడపిల్ల అంటే బరువు, వీలైనంత ఈజీగా దించుకోవాలనుకుంటారు తల్లిదండ్రులు. ఆడపిల్ల పుట్టినప్పుడే పరాయిది అని ముద్ర వేస్తారు. చూస్తూనే ఉన్నావుగా చిన్నప్పటి నుంచి తినే తిండి దగ్గర నుంచి మనకి అన్నయ్యలకి మధ్య తేడా. వాళ్ళ దృష్టిలో మనకి పెళ్లి చేసి పంపిస్తే ఏడాదికి ఒకసారి వచ్చిపోయే చుట్టాలం మాత్రమే మనం. అనవసరంగా గొడవెందుకు? మనం పరాయి ఎలా అవుతాం అక్క? ఈ ఇల్లు మనది కూడా కదా. ఎలా అవుతుంది వసంత? అమ్మ వాళ్ళ దృష్టిలో మనం వేరే ఇంటి వాళ్ళం, వాళ్ళని తప్పు పట్టక్కర్లేదు. లోకరీతి ఇది. అమ్మాయి అంటేనే ఆడపిల్ల, కానీ ఇక్కడ పిల్ల కాదు అని నాన్నమ్మ ఎన్నిసార్లు అంది, నువ్వు విన్నావుగా. వాళ్ళ ఆలోచన అది. ఎందుకు గొడవ పెట్టుకొని మనం బాధపడి వాళ్ళని బాధ పెట్టడం? నేనలా ఒప్పుకోను ఉక్రోషంగా అంటున్న వసంతని చూసి నవ్వొచ్చింది లలితకు. సరే ఒప్పుకోకు, రేపు నీకు పెళ్ళై పిల్లలు పుట్టాక నువ్వన్నట్టే పెంచి చూపించు సరదాగానే లలిత అన్నా ఆ మాటలు ముద్ర పడిపోయాయి వసంత మనస్సులో. ఇక వసంత ఇంకా పెద్దదై పెళ్లి చేసుకుందండి. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి వచ్చిన కథ అన్నమాట. ఇప్పుడు నీకేదన్నా గిఫ్ట్ ఇవ్వాలనుంది, ఏమివ్వాలో తెలియట్లేదు, అందుకే నిన్నే అడిగేస్తున్నా, ఏమివ్వమంటావు? తొమ్మిదో నెల గర్భంతో భారంగా కనిపిస్తున్న వసంతని ప్రేమగా చూస్తూ అడిగాడు రమేష్. నాకా? నాకేం కావాలండి? అడగకుండానే అన్నీ అమర్చే భర్త, అర్థం చేసుకునే అత్తగారిల్లు రెండూ దేవుడే ఇచ్చాడు. అయినా సడన్గా గిఫ్ట్ ఇవ్వాలనే కోరికేమిటి? నవ్వుతూ అడిగింది భర్తని వసంత. నువ్వు నాకు ఎంత అమూల్యమైన గిఫ్ట్ ఇవ్వబోతున్నావు? నేనేమిచ్చినా దాని ముందు తక్కువే. అయినా సరే ఏదన్నా ఇవ్వాలనిపిస్తోంది. ప్లీజ్ ఏం కావాలో చెప్పవా? గడ్డం పట్టుకొని బతిమాలుకున్నాడు రమేష్. అయితే నాకు మాట కావాలి, ఇస్తారా? చెప్పు ఏం కావాలో. పుట్టేది ఎవరో తెలియదు కానీ అమ్మాయి పుడితే తనని ఏ రకంగానూ తక్కువగా చూడనని మాటివ్వండి. తనకి అన్నిటిలో అన్ని రకాలుగా సమాన హక్కు ఉండాలి. ఎప్పుడు తన మీద వివక్ష చూపించకూడదు. అలా అని మాట ఇవ్వండి. చెయ్యి చాపింది వసంత. ఏ ఏంటది వసు, అసలు ఎందుకు అలా చేస్తాం? నువ్వు ప్రత్యేకించి అడిగి మాట తీసుకోవాలా? మనకి అమ్మాయి పుడితే అంతకన్నా కావాల్సిందేముంది? మేము ముగ్గురము మగపిల్లలమే, అన్నయ్యలిద్దరికీ మళ్ళీ మగపిల్లలే. చిరాకెత్తిపోయున్నాం. మనకి అమ్మాయి పుడితే తనే ప్రిన్సెస్ ఆఫ్ the house, తనే తనకే ఫస్ట్ హక్కులన్నీ. ఇందులో మాట తినే తీసుకునేంత ఏముంది? నవ్వొచ్చింది రమేష్కు. మీకు తెలీదు మా ఇంట్లో ఎలా ఉండేదో, నేను అక్క ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశామో. పుట్టింటి విషయాలు బయట పెట్టుకోవడం ఇష్టం లేక నేను ఎప్పుడూ చెప్పుకోలేదు. మా ఇంట్లో మా హోదా ఎప్పుడూ సెకండ్ క్లాస్ సిటిజన్స్. మగపిల్లలకు కాన్వెంట్ చదువులు, హై లెవెల్ కోచింగులు, ఆడపిల్లలకు అత్యవసర చదువులు. వాళ్ళకి ప్రతి పండక్కి బట్టలు, మాకు ఏడాదికి మూడు జతలు. నా ఈ డిగ్రీ పూర్తి చేయడానికి ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం చేయాల్సి వచ్చిందంటే నమ్ముతారా మీరు? ఒకవేళ మా అమ్మ నాన్న కాస్త మెత్తపడ్డా మా నాన్నమ్మ అస్సలు ఊరుకునేది కాదు. ఆడపిల్ల అంటే అక్కర్లేని ఖర్చుగా ఫీల్ అయ్యేది. అంతెందుకు, మొన్నీ మధ్యనే మా ఇల్లు అమ్మారు. మా ఇద్దరికి ఒక్క మాట కూడా చెప్పలేదు. నాకు అక్కకి ఎంత బాధ అనిపించిందో. చెప్పలేదేం అని అడిగితే, మా ఇల్లు మా ఇష్టం, మీకు పెళ్లి చేసి పంపించేశాం, మీకేం హక్కు లేదు ఇంకా అన్నాడు అన్నయ్య.
ఆస్తిలో హక్కు కోసం కాదు అడిగింది. మేము పుట్టి పెరిగిన ఇల్లు. అటాచ్మెంట్ మాకు ఉంటుందిగా. ఒక్కసారి చూసుకునేవాళ్ళం కదా. పెళ్ళి అయినంత మాత్రాన మీకేం సంబంధం లేదు అన్నట్టు అంటే ఎంత కష్టంగా ఉంటుంది. గాఢంగా శ్వాస తీసుకుంది వసంత. అందుకే అడుగుతున్నా, మన పిల్లలు ఎవరన్నా కానీ అందరినీ ఒకేలా చూడాలి. సమాన హక్కు ఉండాలి. సమానంగా ప్రేమించాలి. ఇదే నాకిచ్చే గిఫ్ట్. ఇస్తారు కదూ? చెయ్యి చాపింది. సమానం కాదు, నేనైతే అమ్మాయికి ఫస్ట్ ప్రిఫరెన్స్, అబ్బాయికైతే సెకండ్ క్లాస్ సిటిజన్. గట్టిగా నవ్వుతున్న రమేష్ని చిరుకోపంగా చూసింది వసంత. సారీ సారీ, కోపం తెచ్చుకోకు. సరే, మాట ఇస్తున్నా చూడు. మన ప్రేమ కానీ మన ఆస్తి కానీ మన పిల్లలందరికీ సమానం. వాటి మీద హక్కు సమానం. ఎక్కడా ఎలాంటి తారతమ్యం మనం చూపించం, సరేనా? చేతిలో చెయ్యి వేసి దృఢంగా చెప్పాడు రమేష్. ఇక ప్రస్తుతంలోకి వచ్చేసిందండి కదా. అనుకున్నట్టే అందరి కోరిక తీరుస్తూ పుట్టిన అమ్మాయిని చూసి పొంగిపోయాడు రమేష్, అతని కుటుంబం కూడా. రెండు తరాల నుంచి ఇంట్లో అమ్మాయి లేకపోవడంతో అందరికీ ముద్దే కృతి అంటే. కృతి పుట్టిన రెండేళ్లకి అర్జున్ పుట్టాడు. కానీ కృతికి గారాబం ఏ మాత్రం తగ్గలేదు. రమేష్ ముందు అన్నట్టుగానే కూతురు కూతురు తర్వాతే ఎవరన్నా ప్రిన్సెస్లానే చూసుకున్నాడు. తను ఏమి చదువుకుంటానంటే అదే, ఎక్కడ చదువుతానంటే అక్కడే చదివించారు. ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా కూడా తన చదువు పూర్తి అయ్యి పెళ్ళికి తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకే తనకి నచ్చిన అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేశారు. తమ తదనంతరం ఆస్తిపాస్తులన్నీ ఇద్దరు పిల్లలకి సమానంగా రాసి రిజిస్టర్ కూడా చేశాడు రమేష్. ఇప్పటి నుంచే ఎందుకు ఆ వీలునామా అని అందరూ అంటున్నా కూడా పట్టించుకోలేదు. తను నిర్లక్ష్యం చేయబడ్డానని కూతురు కలలో కూడా అనుకోకూడదనే ఇంత కష్టపడ్డారు. అయినా కృతికి అలా అనిపిస్తోందంటే ఎక్కడ జరిగింది తప్పు? రమేష్ వింటే అసలు తట్టుకోగలడా? కూతురు అలా ఫీల్ అవుతోందంటే? తలనొప్పి వచ్చేసి రూంలోకి వెళ్ళి తలుపేసుకొని పడుకుండిపోయింది వసంత.
అమ్మా అమ్మా ఈ టైంలో పడుకున్నావేమిటి? కృతి పిలి పిలుపుకి లేచి కూర్చుంది. ఏం లేదు, తలనొప్పిగా ఉందని పడుకున్నాను, నిద్ర పట్టేసింది. ఇందాకడ దాకా బానే ఉన్నావుగా, ఇంతలో ఏమైంది? ఏమో తెలీదు, వచ్చింది నొప్పి అంతే, కొంచెం ముక్తసరిగా అంది వసంత. నేను అన్న మాటలు విన్నావు, డిస్టర్బ్ అయ్యావని చెప్పొచ్చుగా. అవును, నేనేం చెప్తున్నానో పూర్తిగా వినాలిగా, మధ్యలోనే వెళ్ళిపోయావేం? నవ్వుతూ అంటున్న కృతిని చూసి కోపం వచ్చింది వసంతకు. నేను వినాలనే మాట్లాడావా ఆ మాటలన్నీ? ఎందుకు? ఎప్పుడైనా నీకేదన్నా తక్కువ చేశామా? ఇందాకటి నుంచి ఎంత ఆలోచించినా నాకు గుర్తు రావట్లేదు మా తప్పేమిటో. మీ ఇద్దరికీ ఏదన్నా సమానంగా ఇవ్వాలనే మా తపన, అలానే ఇచ్చామనే అనుకున్నాం. అయినా నీకు ఏదో తక్కువ అయినట్టు అనిపిస్తోందని తెలిసాక నాకు తట్టుకోవడం కష్టంగానే ఉంది, బాధగా అంది వసంత. నాకు తక్కువ చేశారని నేను అన్నానా అమ్మా? నిజానికి ఇద్దరిలోకి నాకే ఎక్కువ చేశారు మీరు. ఏ డిమాండ్ అయినా చిన్నప్పటి నుంచి ముందు నాదే తీర్చారుగా, ఎలా అంటానలా? మరి నువ్వు అన్నది ఏమిటి? పెళ్ళయ్యాక తెలుస్తోంది ఇద్దరం సమానం కాదని, నిన్ను పరాయి పిల్లగా అనుకుంటున్నామని అనేగా ఎందుకలా అనిపించింది? నీ పెళ్ళైన ఈ పదేళ్లలో ఇప్పటికీ ఏ పండగైనా ఫంక్షన్ అయినా ముందు నీకు చెప్పాకే తమ్ముడికి ఫోన్ చేసి చెప్తాను. ఈ ఇల్లు, మా మిగిలిన ఆస్తులు అన్నీ మీ ఇద్దరికి సమానంగా రాసేసాం. ఎక్కడ నీ హక్కుకి భంగం కలుగుతుందో అని నీకన్నా కూడా ఎక్కువగా నేను మీ నాన్న ఆలోచిస్తాం. చెప్పుకుపోతున్న వసంత చెయ్యి పట్టుకు ఆపింది. అవునమ్మా, నాకు అన్నిటిలో సమాన హక్కు ఇచ్చారు. మరి బాధ్యతలో హక్కు ఎందుకు ఇవ్వట్లేదు? సూటిగా అడిగింది కృతి. బాధ్యతలో హక్కు ఏమిటే, నాకు అర్థం కావట్లేదు. అన్ని రకాలుగా కొడుకు కూతురు సమానమని మీరనుకున్నప్పుడు మీకేదన్నా అవసరం వస్తే నన్నెందుకు పక్కన పెడుతున్నారు? ఇది ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నా, కానీ మీరు బాధపడతారని అడగలేకపోయా. కానీ నాకు ఇది కరెక్ట్గా అనిపించట్లేదు. అందుకే నువ్వక్కడ ఉన్నావని చూశాకే అలా అయినా నా మనసులో ఉన్నది తెలియపరుద్దామని అలా మాట్లాడా. కానీ నువ్వు పూర్తిగా వినకుండానే వెళ్ళిపోయావు. ఏమంటున్నావు కృతి? ఏమిటి నీ బాధ? నాకు చెప్పడానికి అడ్డేమిటి చెప్పు. రెండేళ్ల క్రితం నాన్నకి హార్ట్ ఆపరేషన్ అయింది. నేను చెప్పాను మనీ సర్దుతానని. మీరేమన్నారు? మా దగ్గర ఉంది అక్కర్లేదని అన్నారు. కానీ తమ్ముడిని అడిగి తీసుకున్నారు, అవునా?
లాస్ట్ ఇయర్ నువ్వు పడిపోయావు. నాలుగు నెలలు రెస్ట్ అంటే నేను ఎంత బతిమాలాను నా దగ్గరికి వచ్చి ఉండమని. కాదు అని తమ్ముడి దగ్గరికి వెళ్ళారు. చంటి పిల్లతో ఉంది నీ కోడలు. ఆ అమ్మాయికి ప్రాబ్లం అవ్వదా? నా పిల్లలంటే పెద్దవాళ్ళు అయ్యారు. నా దగ్గరికి రావడానికి మీకేమిటి ప్రాబ్లం? ఇలాంటివి చాలాసార్లే జరిగాయి. నాకు అవసరమైనప్పుడు నా హక్కుగా మిమ్మల్ని ఎన్నిసార్లు పిలిచాను? మీకు అవసరం ఉన్నప్పుడు నేను చూసుకుంటా అంటే ఎందుకు ఒప్పుకోరు? నా ఇల్లు మీకు పరాయిగా ఎందుకు అనిపిస్తోంది? కృతి ప్రశ్నకి జవాబేమీ ఇవ్వలేకపోయింది వసంత. నాకు అర్థమైంది ఏంటంటే అమ్మా, మీరు నమ్మింది మనస్ఫూర్తిగా ఆచరించడం లేదు. ఇద్దరు సమానం అంటే అన్నీ సమానంగా ఇవ్వాలి. మీ సుఖంలోనే కాదు కష్టంలోనూ నాకు భాగం ఇవ్వాలి. హక్కులతో పాటు బాధ్యతలు కూడా అప్పచెప్పాలి. లేదంటే నాకిప్పుడు మీరు నన్ను పరాయిగా చూస్తున్నారు అనిపిస్తున్నది నిజమే అవుతుంది. అమ్మాయిలకి అన్నిటిలో సమాన హక్కు కావాలి అమ్మా. అలానే బాధ్యతలో కూడా సమాన హక్కు కావాలి. ఇందాక నా ఫ్రెండ్స్కి అయినా ఇదే చెప్పాను. ఇదంతా నువ్వు నాన్నకి చెప్తే సరే, లేకపోతే నేనే చెప్తాను. బాధ్యతలో నా హక్కు నాకు ఇమ్మని. నిజానికి సమానంగా కాదు, నాకు కొంచెం ఎక్కువ కావాలి. మొదటి నుంచి అలానే ఇచ్చారు కాబట్టి. నెమ్మదిగానే చెప్పినా చాలా స్పష్టంగా చెప్పిన కృతి మాటలతో తమ ఆలోచనలో ఎక్కడో ఉన్న చిన్న తప్పుని అర్థం చేసుకుంది వసంత. అందువల్ల కూతురు ఎంత హర్ట్ అయిందో అర్థమైంది. ఇంకెప్పుడు ఇలా జరగదు తల్లి, తెలియకుండానే నిన్ను బాధ పెట్టినందుకు సారీ. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలి, అందరూ ఆస్తుల్లో హక్కు అడుగుతారు కానీ బాధ్యతలో హక్కు అడుగుతున్నావు చూడు, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది. నీలానే అందరు ఆడపిల్లలు ఉంటే ఎవరూ కూతుర్ని తక్కువగా చూడరు, వద్దనుకోరు. ముద్దు పెట్టుకుంది కూతుర్ని. అందరు కూతుళ్ళు నాలాగా ఉండాలంటే అందరి తల్లిదండ్రులు మీలాగా ఉండాలి కదమ్మా. నవ్వుతూ ప్రేమగా తల్లిని కౌగిలించుకుంది కృతి. చాలా బాగుంది కదండి కథ. మీకు కనుక ఈ కథ నచ్చినట్లు అయి ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలు వస్తూనే ఉంటాయి. Thank you all.